గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు సీరియల్ అయితే సూపర్గా ఉండబోతుంది అనమాట. ఏంటి అనుకుంటున్నారా? నర్మదా ప్రేమ అయితే ఈరోజు వల్లి వాళ్ళ నాన్ననే రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటాడు. అది ఎలా అనుకుంటున్నారో, ఒక మంచి సెంటర్లో వల్లి వాళ్ళ నాన్న ఇడ్లీ అయితే అమ్ముతూ ఉంటాడనమాట. అటువైపుగా వెళుతున్న ప్రేమ నర్మదా వల్లి వాళ్ళ నాన్న ఇడ్లీ అమ్మేది చూసి, ఇగో ప్రేమ, నీ అక్కడ చూడు, వల్లి వాళ్ళ నాన్న ఇడ్లీ అమ్ముతున్నాడు, నేను చెప్తే ఎవ్వరూ నమ్మలేదు కదా, నిజంగానే వాళ్ళు ఇడ్లీ అమ్మే బ్యాచ్, నాకు మొదటి నుంచి వాళ్ళ మీద అనుమానంగానే ఉంది, పద వాళ్ళ సంగతి చెప్తాము, ఇంత మోసం చేసి పెళ్లి చేసుకుంటారా అని చెప్పేసి అక్కడి నుంచి ప్రేమ నర్మద ఆ ఇడ్లీ బండి కాడికి అయితే వెళ్తారు. ఈయన మటుకు బిజీ బిజినెస్లో బిజీగా ఉండేసేసి ఇడ్లీలోకి కారం పొడి వేసుకోండి సూపర్గా ఉంటుంది, దాని మీద నెయ్యి వేసుకోండి ఇంకా సూపర్గా ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. బాబాయ్ గారు మాకు రెండు ప్లేట్లు ఇడ్లీ పెట్టండి అనగానే ఆయన మనిషిని చూసుకోకుండా ఇడ్లీ పెట్టేసి ఇటు మల్లుకుంటాడు అనమాట. ఇటువైపు చూస్తే వల్లి ప్రేమ నర్మద చేతులు కట్టుకొని ఆయన వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. ఆయన మటుకు ఇడ్లీ ప్లేట్ ఇచ్చి భయపడుతూ పేపర్ ప్లేట్ అయితే వణుకుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి సీరియల్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా వల్లిని ఒక ఆట ఆడుకుంటాడు చూడండి ప్రేమ నర్మద అయితే. ఇంకా వల్లి వాళ్ళ నాన్న అయితే రెడీ హ్యాండెడ్గా దొరికిపోయాడు. ఇక ఆ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.